హాయ్, హలో, నమస్తే. నేను మీ మోహన్ని. ఈరోజు నేను చెప్పే విషయాన్ని అమెరికా ప్రెసిడెంట్ ట్రంప్కి చెప్పొద్దు. అదేమంటే, ఇప్పటికే రష్యా నుంచి మనం ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నాము అనే ఉద్దేశంతో అమెరికా మన మీద కస్టమ్స్ డ్యూటీని ఎక్కువ చేసింది. ప్రస్తుతం ట్వంటీ ఫైవ్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీ పర్సెంట్కి పెంచింది. ఈ విషయం చెబితే ఇంకేం చేస్తాడో. అదేంటంటే, హైదరాబాద్లోని అబ్దుల్లాపూర్ మెట్టు దగ్గర ఉన్న వాల్జా అనే కంపెనీ కీరదోసకాయల్ని పదివేల డ్రమ్ముల్ని రష్యాకి ఎగుమతి చేస్తూ ఉంది. ఈ వాల్జా కంపెనీ హైదరాబాద్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు, అలాగే ఆంధ్రప్రదేశ్ చుట్టుపక్కల పరిసర ప్రాంతాల్లో నుంచి రైతుల దగ్గర కొనుగోలు చేసి ఒక్కొక్క డ్రమ్ములో నూట తొంభై కేజీలు చొప్పున వాటిని ప్యాక్ చేసి మొత్తం పదివేల డ్రమ్ముల్ని రష్యాకి ఎగుమతి చేస్తూ ఉంది. రష్యాలో కొన్ని కొన్ని సమయాల్లో అంటే ప్రతికూల పరిస్థితుల్లో అక్కడ కీరదోసకాయలు పండకపోవటంతో ఈ వాల్జా కంపెనీ అనేది రష్యాకి ఎగుమతి చేస్తూ ఉంది. అసలే ముడి చమురు దిగుమతి చేసుకుంటున్నామనే కోపంలో ఉన్న ట్రంప్ ఇంకా ఏం చేస్తాడో ఈ వాల్జా కంపెనీకి గుబులు పట్టుకుంది. మీరు కూడా చెప్పొద్దే. మరిన్ని విషయాలకి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you.